Hello friends, this is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఇజ్రాయెల్పై ఇరాన్ మిసైళ్ల వర్షం, 370 బాలిస్టిక్ క్షిపణులు, వందలాది డ్రోన్లతో అటాక్, 5 పౌరులు మృతి. సైనిక స్థావరాలు, గ్యాస్ ఫీల్డ్స్, అణుశుద్ధి కేంద్రాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ ప్రతిదాడులు. ఫ్యామిలీతో బంకర్లోకి వెళ్లిన ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ, మాపై ఇజ్రాయెల్ అణుదాడి చేస్తే ఆ దేశంపై పాక్ ప్రతిదాడి చేస్తుందన్న ఇరాన్ IRGC general. వచ్చే నెలలో స్థానిక ఎన్నికలు, మంత్రులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. వారం 10 రోజుల్లో మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం, కేబినెట్లో నిర్ణయం జరిగేదాకా బయట మాట్లాడొద్దని సూచన. బనకచర్లపై కేంద్రం దగ్గరే తేల్చుకుందామని వెల్లడి. ఇందుకోసం 18, 19 తేదీలో ఢిల్లీకి వెళ్లాలని నిర్ణయం. వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని, ఇందుకు సిద్ధంగా ఉండాలని మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వారం 10 రోజుల్లో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్వహించి తుది నిర్ణయం తీసుకుందామన్నారు. స్థానిక ఎన్నికల విషయంలో కొందరు మంత్రులు చేస్తున్న ముందస్తు ప్రకటనలపై సీఎం అసహనం వ్యక్తం చేశారు. కేబినెట్లో ఎలాంటి నిర్ణయం తీసుకోకముందే మాట్లాడడం కరెక్ట్ కాదన్నారు. పైగా ఈ అంశం హైకోర్టులో ఉన్న విషయం గుర్తుపెట్టుకుంటే మంచిదని సూచించారు. మంత్రులు ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలపై ప్రచారం చేయకుండా స్థానిక ఎన్నికలపై ప్రకటనలు చేయడం ఏంటి? ముందు ప్రభుత్వం ప్రజల కోసం ఏం చేస్తుందో చెప్పుకోవడంపై దృష్టి పెట్టండి అంటూ సీఎం అన్నారు. ఇంటిగ్రేటెడ్ కమాండర్ కంట్రోల్ సెంటర్లో సోమవారం సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. స్థానిక ఎన్నికలకు వెళ్లే ముందు బీసీ రిజర్వేషన్లను ఖరారు చేయాల్సి ఉంటుందన్నారు. లీగల్ సమస్యలు వస్తే పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలపై ముందుకు వెళ్లాల్సి ఉంటుందని మంత్రులకు సూచనప్రాయంగా తెలిపారు. భారీ చమురు జాక్పాట్. అండమాన్ సముద్ర ప్రాంతంలో భారీ చమురు నిల్వలు కనుగొనేందుకు భారత్ దగ్గర ఉందని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. ఈ నిల్వల్లో సుమారు 18,440 కోట్ల లీటర్ల ముడి చమురు ఉండొచ్చని, దాంతో మన దేశం ఎకానమీ 20 ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటుందన్నారు. 99 డెడ్ బాడీల గుర్తింపు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం జరిగిన 4 రోజులైన మృతదేహాల కోసం బాధిత కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. డెడ్ బాడీల గుర్తింపునకు అధికారులు DNA టెస్టులు చేస్తుందన్నారు. సోమవారం నాటికి 99 డెడ్ బాడీలు గుర్తించామని అధికారులు తెలిపారు. ఎస్సీ గురుకులాల్లో సీసీ కెమెరాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 268 ఎస్సీ గురుకులాల స్కూల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. ఒక్కో స్కూల్లో 20 నుంచి 30 సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని ఏఐ టెక్నాలజీతో ఈ కెమెరాలను ఇన్స్టాల్ చేయనున్నారు. 9 రోజుల్లో 9,000 కోట్లు Raithu Barosa నిధులు విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. రైతు ఆశీర్వాదం లేకపోతే ప్రభుత్వాన్ని నడపలేం. 18 నెలల్లో అన్నదాతల సంక్షేమానికి 1,00,000 కోట్లు ఖర్చు.
నాడు వరివేస్తే ఊరి అన్నోళ్ళు ఇప్పుడు రైతుల పేరిట నాటకాలు ఆడుతున్నారు. 10 ఏళ్లు పాలించి 100 ఏళ్ల విధ్వంసం సృష్టించారు. భార్య భర్త ఫోన్లను ట్యాప్ చేశారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, చావుల పునాదులపై అధికారంలోకి రావాలని బీఆర్ఎస్ కుట్ర పంతుందని ఫైర్. రైతు నేస్తం ముఖాముఖిలో పాల్గొన్న ముఖ్యమంత్రి. Raithu Barosa పథకం కింద 9 రోజుల్లో 70,11,984 మంది రైతుల ఖాతాల్లో 9,000 కోట్లు జమ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అగ్రికల్చర్ వర్సిటీ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన రైతు నేస్తం వేదిక నుంచి ఆయన ఆన్లైన్లో స్విచ్ నొక్కి రైతుల బ్యాంక్ ఖాతాలో నిధులు జమ చేశారు. ఈ సందర్భంగా రైతులతో ముఖాముఖి నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ రైతు ఆశీర్వాదం లేకుండా ఎవరు అధికారంలోకి రాలేదని, రైతు సంక్షేమమే పరిపాలనలో ముఖ్య లక్షణమని చెప్పారు. రైతులను రాజులు చేయడం కాదు, వ్యవసాయాన్ని పండుగ చేస్తాం. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. ప్రజా ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లోనే రైతుల సంక్షేమం కోసం 1,00,000 కోట్లు ఖర్చు పెట్టింది. ఎన్ని కష్టాలు ఎదురవుతున్నా అన్నదాతలకు అండగా నిలుస్తామని పేర్కొన్నారు. నెత్తి మీద అప్పు చేసి చేతిలో చిప్ప పెట్టారు. 10 ఏళ్ళు పాలనలో నెత్తి మీద అప్పు చేసి చేతిలో చిప్ప పెట్టారన్నారు. వాళ్ళు 10 ఏళ్లలో చేసిన విధ్వంసం వల్ల 100 ఏళ్లైనా కోలుకోలేని పరిస్థితి ఏర్పడిందని తెలంగాణ రాష్ట్రాన్ని దిగజారిన ఆర్థిక వ్యవస్థగా మార్చారు. అద్దాల మేడలు కట్టి రంగులు గోడలు చూపించారని బీఆర్ఎస్ నేతలపై సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ప్రజా ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులున్నా హామీలు అమలు చేస్తున్నామని, రైతు రుణమాఫీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని తెలిపారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు రైతుల పేరుతో నాటకాలు ఆడుతున్నారు. 10 ఏళ్ల రుణమాఫీ పేరిట నాంచి 16-17 వేల కోట్లు ఇస్తే అవి మిత్తిలకే సరిపోలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై గత ప్రభుత్వం 8.29 లక్షల కోట్ల అప్పుల భారం మోపిందన్నారు. కాంట్రాక్టులకే 60,000 కోట్ల, విద్యుత్ బిల్లులు 20,000 కోట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్ 12,000 కోట్లు గత సర్కారు బకాయిలు పెట్టిపోయిందని ఫైర్ అయ్యారు. స్టూడెంట్స్కు ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా సరిగా అమలు చేయలేదన్నారు. మెడికల్ కాలేజీల్లో వసతుల కోసం అధికారులతో కమిటీ, 3 ఏళ్లలో పూర్తి స్థాయి సవలతులు, హాస్పిటల్ల టైమింగ్ పర్యవేక్షణకు యాప్, నర్సింగ్ కాలేజీల్లో ఆప్షనల్ సబ్జెక్టుగా జపనీస్ సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. దివ్యాంగులకు పొదుపు సంఘాలు. రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది దివ్యాంగులు, 70,000 సంఘాల బలోపేతంతో పాటు కొత్త ఏర్పాటుకు ప్రణాళిక, ఎస్హెచ్జీల తరహాలో పొదుపు రుణాలు, స్వయం ఉపాధి అవకాశాలు, స్పేర్ ఆధ్వర్యంలో మార్గదర్శకాలకు రూపకల్పన. ఫోన్ ట్యాపింగ్ కేసుపై సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతలే? రాష్ట్ర సర్కారుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్న. బనకచర్లపై కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలే, రాష్ట్రాలతో సంప్రదింపులు జరిపాకే సమస్యను పరిష్కరిస్తాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరితో పొత్తు పెట్టుకోం, రాజాసింగ్ అంత అనుభవం తనకు లేదంటూ సెటైర్. ఆయుధాలు వీడి చర్చలకు రావాలని మావోయిస్టులకు పిలుపు.
జైల్లో పెడితే రెస్ట్ తీసుకుంటా, వందల కొద్ది కేసులు పెట్టినా నేను భయపడను కేటీఆర్ అంటుండు. మహా అయితే 15 రోజులు జైల్లో పెడతారేమో, మళ్ళీ చెప్తున్నా ఇదో లొట్టపీస్ కేసు. సీఎం రాసిచ్చిన ప్రశ్నలే ఏసీబీ అడిగింది. అరెస్టు చేసుకోమని ఏసీబీ అధికారులకు చెప్పిన ఫార్ములా ఈ కేసులో తెలంగాణ ప్రతిష్టను పెంచిన జూన్ 21న కాళేశ్వరం సంబరాలు నిర్వహించాలని పార్టీ కేడర్కు పిలుపు. తనపై వందల కొద్ది కేసులు పెట్టినా భయపడినాని, జైల్లో పెడితే రెస్ట్ తీసుకుంటానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఫార్ములా ఈ కేసు నిర్వహణ ద్వారా తాను తెలంగాణ ప్రతిష్టను ఆకాశమంతా ఎత్తుకు తీసుకుపోయే పనిచేశానే తప్ప ఎలాంటి తప్పు తలదించుకునే పని చేయలేదని ఆయన పేర్కొన్నారు. గచ్చిబౌలి ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలపై నలుగురు ఎమ్మెల్యేల పిల్. హైకోర్టును ఆశ్రయించిన అనిరుధ్ రెడ్డి, ఎన్ఎం మురళీనాయక్, రాజేష్ రెడ్డి వినతి పత్రం ఇచ్చిన ఆఫీసర్లు స్పందించట్లేదు. ఆక్రమించిన వారిపై చర్యలు ఆదేశించాలని వినతి. హైదరాబాద్లో గచ్చిబౌలిలో సర్కార్ భూములు అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారంటూ నలుగురు అధికార ఎమ్మెల్యే పార్టీలు హైకోర్టును ఆశ్రయించారు. అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వాళ్లపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ మేరకు హైడ్రా ఇతర ప్రభుత్వ అధికారులకు వినతి పత్రాలు సమర్పించినప్పటికీ చర్యలు లేవని పిల్లో పేర్కొన్నారు. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలంలో సర్వే నెంబర్ 27, 28, 18లో ఎకరాల సర్కారు భూమిలో ప్రైవేట్ వ్యక్తులు 47 అంతస్తులు, టవర్లు 8 నిర్మాణాలు నిర్మిస్తున్నారని చర్యలు తీసుకోవడం లేదంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జనంపల్లి అనిరుద్ రెడ్డి జడ్చర్ల, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మహబూబ్ నగర్, భూక్య మురళీనాయక్ మహబూబాబాద్, కూచుకుళ్ల రాజేష్ రెడ్డి నాగర్ కర్నూలు హైకోర్టును ప్రజా ప్రయోజనాలు దాఖలు చేశారు. జనగణనపై గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన హోం మంత్రిత్వ శాఖ. లడఖ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్, ఉత్తరాఖండ్లో తొలుత జనగణన 2026 అక్టోబర్ అర్ధరాత్రి నుంచి ప్రారంభం. 2027 మార్చి నుంచి మిగిలిన రాష్ట్రాలకు కేంద్ర పాలిత ప్రాంతాల్లో లెక్కింపు. 15 ఏళ్ల తర్వాత జనగణన చేపడుతున్నాం ప్రభుత్వం. స్వాతంత్రం వచ్చాక తొలిసారిగా కులగణన. ఫస్ట్ ఫేజ్లో హౌస్ లిస్టింగ్ ఆపరేషన్ హెచ్ఏలో నిర్వహిస్తారు. ఇందులో ప్రతి ఇంటికి కండిషన్ ఎలా ఉంది, ఎన్ని అంతస్తులు ఉన్నాయి, ఇంట్లో ఉన్న సవలతులకు సంబంధించిన డేటాను సేకరిస్తారు. సెకండ్ ఫేజ్లో పాపులేషన్ ఎమ్యునరేషన్ PE చేపడతారు. ఈ స్టెప్లో ఒక ఇంట్లో ఎంతమంది నివసిస్తున్నారు, సామాజిక ఆర్థిక పరిస్థితి ఏంటి, ప్రతి వ్యక్తి కల్చర్ డీటెయిల్స్ సేకరిస్తారు. ఈ ఫేజ్లో సదరు వ్యక్తులు తెలుసుకుంటారు. క్యాస్ట్, సబ్ క్యాస్ట్, ఒక్కో కుటుంబంలో ఎంతమంది ఉన్నారనే వివరాలను డిజిటలైజ్ చేస్తారు.